చాలామంది అనుకుంటారు, అమ్మో దేవుని దగ్గరికి చర్చికి వెళ్ళాలంటే నాలో ఎలాంటి పాపం ఉండకూడదు, నేను నేను ఇంకా పవిత్రంగా ఉండాలి, లేకపోతే ఎలాంటి చెడ్డ అలవాట్లు నాకు ఉండకూడదు, అవన్నీ మానేసిన తర్వాత ప్రభు దగ్గరికి వెళ్దాం, చర్చికి వెళ్దాం అని అనుకుంటారు. కానీ అది అసాధ్యమైన విషయం. నేను ఇంట్లోనే ఉండి నాకున్న క్యాన్సర్ నయం చేసుకుంటానన్న మాటతో సమానం, అంతేనా? ఇంట్లో ఉండి క్యాన్సర్ని ఎలా నయం చేసుకోగలుగుతాం? కీమోథెరపీ ఇవ్వందే, డాక్టర్లు మరి ట్రీట్మెంట్ చేయందే, హాస్పిటల్కి వెళ్ళందే ఖచ్చితంగా మనకు మన రోగం నయం అవ్వదు ఇంట్లో కూర్చుంటే. చాలామంది దేవుని మందిరానికి ఎందుకు ఆగిపోతున్నారంటే, అమ్మో నాకు ఆ వ్యసనం ఉంది, నాలో ఇది ఉంది, నాలో ఇది అది ఉంది, నేను నేను ఎలిజిబుల్ కాదు దేవుని మందిరానికి వెళ్ళడానికి, నేను నేను సరిపోను, నేను మంచిగా అన్నీ మానేసిన తర్వాత, నేను అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత దేవుని మందిరానికి వెళ్తా. మేము అప్పుడప్పుడు విజిటింగ్స్కి వెళ్ళినప్పుడు మరి కుటుంబంలో మరి ఒకరు దేవుని మందిరానికి వస్తే ఒకరు రాలేని స్థితిలో ఉన్నప్పుడు వారితో మాట్లాడుతున్నప్పుడు వారు చెప్పే సమాధానం ఏంటంటే, అయ్యా నేను కొన్ని మానుకున్న తర్వాత వస్తా, ఇంకొకటి ఉంది అయ్యా అది మానుకున్న తర్వాత వస్తా. నీ జీవితంలో జరగదు అది, మన జీవితంలో జరగదు. దేవుని సహాయం లేకుండా ఒక వ్యసనం నుండి మారడం, మార్పు పొందడం అనేది, విడుదల పొందడం అనేది మన జీవితంలో అసాధ్యమైన విషయం. దేవుని మందిరం అనే హాస్పిటల్కి మనం రావాలి. దేవుని మందిరం అనే హాస్పిటల్కి వచ్చినప్పుడు మనకి ఏ రోగాలు ఉన్నాయో, ఏ ట్రీట్మెంట్ ఇస్తే, ఏ వాక్యము ద్వారా మన జీవితాలను కట్టుకోగలుగుతామో మనకు అర్థమవుతుంది. లేకపోతే నాలో ఇది ఉంది, నేను ఇది, నేను ఇది, నేను ఇది, నేను పాపిని, నేను దౌర్భాగ్యురాలని, నేను దుష్టురాలని, ఇంకే అట్లనే చచ్చిపోతాం. ఎప్పటికీ మనలో మార్పు రాదు. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుడు పాపులను ప్రేమించే దేవుడు, నేను నీతిమంతుల కొరకు రాలేదు పాపుల కొరకే వచ్చానంటాడు కదా దేవుడు. అప్పుడు ధైర్యం కలుగుతుంది మనకి, అవును కదా, నా యేసు నా కోసమే కదా ఈ లోకానికి వచ్చింది, నేను పాపులను పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలువ రాలేదంటాడు. ఎవరైతే పాపిగా ఇక్కడ ఫీల్ అవుతున్నారో దేవుడు ఎవరితో మాట్లాడుతున్నారు గమనించుకోండి. ఓకే, నేను పాపిని, నాలో ఇది ఉంది, నా వల్ల కాదు, దేవుని మందిరానికి నేను ఎలిజిబుల్ కాదు అని అని ఎవరైతే లోపల భావిస్తున్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, అయితే నీకోసమే నేను, అయితే నిన్నే పిలుస్తున్నా నేను, దేవుని మందిరానికి రా, దేవుని సన్నిధిలో కూర్చో, దేవుని మాటలు విను, నీ బ్రతుకు ఖచ్చితంగా మార్చే దేవుడును, పరమ వైద్యుడు కదా. ఈ లోకంలో మరి మనకి ఏదైనా అనారోగ్యం వస్తే మరి ట్రీట్మెంట్ ఇస్తారు, ఇంజెక్షన్స్ పొడుస్తారు, మెడిసిన్ ఇస్తారు, ఇంకేదేదో ట్రీట్మెంట్ చాలా హై లెవెల్లో ట్రీట్మెంట్ ఇప్పుడు జరుగుతూ ఉంది. అయితే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, అయ్యా నా హృదయంలో కొంచెం పాపం ఉంది తీసే తీసే బాబు అంటే ఎవరైనా తీసేస్తారా? అది మాత్రం మా చేత కాదు, అలాంటి డాక్టర్ పుట్టలేదు, పుట్టబోడు, లేడు అని చెప్తారు, ఒప్పేసుకుంటారు. ఎందుకంటే మన హృదయంలో ఉన్న పాపము తీయగలిగిన శక్తి కలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు ఎవరు అంటే, వైద్యుడు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారే. హల్లెలూయా. మనం చాలాసార్లు దేవుని మందిరానికి వచ్చి కూడా గిల్టీలో ఉంటాం. నాలో ఇది ఉంది, అయ్యో నేను సరిగా ప్రేయర్ చేసుకోవట్లేదు, నేను సరిగా నేను దేవునికి అంగీకారంగా ఉండట్లేదు, నో నో నో. ఎందుకు మరి ఏదైనా ఒక పాపంలో ఉన్న వ్యక్తి దేవుని మందిరానికి ఎందుకు అంత దూరం అయిపోతాడంటే ఈ గిల్ట్ వల్ల. ఏదైనా ఒక పాపంలో చిక్కుకున్నప్పుడు చిన్న చిన్నగా దేవుని మందిరానికి దూరం అయిపోతాడు, సహోదరులకు దూరం అయిపోతాడు, ఆత్మీయ సహోదరులకు దూరం అయిపోతూ ఉంటాడు చిన్న చిన్నగా. వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఇష్టం ఉండదు. ఎందుకు అంటే ఆ గిల్ట్ లోపల పాపము చేశాననే గిల్ట్, ఆ పాపము నిన్ను దూరం చేస్తూ ఉంటుంది దేవుని మందిరానికి. నో, ఇది నన్ను నిర్ణయించుకోవాలి. ఏంటంటే నాలో ఎన్ని పాపములున్నా నేను ప్రభు మందిరానికి వెళ్తా, నా బ్రతుకుని చక్కదిద్దుకుంటా, ఆ పరమ వైద్యుని చేతిలో నా జీవితాన్ని పెడతా. ఎట్లనైనా ఆయన నన్ను శిక్షిస్తాడో, కొడతాడో, తిడతాడో, ఇంకేదైనా చేస్తాడో, ఏ ట్రీట్మెంట్ ఇస్తాడో నాకు తెలీదు, కానీ నా జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టి నేను నన్ను నేను బాగు చేసుకుంటా దేవుని సహాయంతో అని ఎవరైతే మరి ఆ తీర్మానంతో దేవుని మందిరానికి వస్తారో ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా ఆ బిడ్డ జీవితాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు.